లైవ్కు స్వాగతం ప్రేక్షకులకు. ముఖ్యంగా ఈరోజు సబ్జెక్ట్ ఏమిటంటే, ఆదోని 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక కొత్త అభ్యర్థి, అనగా టీడీపీ జేఎస్పీ బీజేపీ అలయన్స్ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి అయినటువంటి స్థానికేతరుడు, కేవలం నెల రోజుల్లోనే ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ పార్థసారథి గారు ఎలా గెలిచారు, వాటి గురించి ఈరోజు లైవ్ పెట్టదలుచుకున్నాను. నా పేరు నూర్ అహ్మద్. గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున జిల్లా ప్రెసిడెంట్ గాను, అదేవిధంగా ఆదోని ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. ప్రస్తుతం టీచర్గా కొనసాగడం వల్ల ఈ యొక్క ఎన్నికల నియమావళి అనుసరించి ఎలక్షన్లో పాల్గొనలేదు. అదేవిధంగా ఏ పార్టీకి మద్దతు కానీ వ్యతిరేకంగా పనిచేయలేదు. సో ఇప్పుడు ఇంతకాలం తర్వాత లైవ్ పెట్టడానికి కారణం ఏమంటే, డాక్టర్ చింతా ప్రదీప్ అనేటువంటి వ్యక్తి అమెరికా నుంచి ఈ యొక్క ఆదోనిలో జరిగిన ఎలక్షన్ అవినీతితో కూడుకుందా, లేకుంటే ఈవీఎంలో ఏమైనా గోల్మాల్ జరిగిందని ఒక ఆరోపణ ఆయన చేయడం జరిగింది. సో ఇది ఆదోని ప్రజల తీర్పును అవమానించినట్లు కాబట్టి ఖచ్చితంగా దీనిపై ఖండించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఈరోజు నేను లైవ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 2024 అసెంబ్లీ ఎలక్షన్స్లో నిజంగా చెప్పాలంటే ఆదోని ఎన్నిక చాలా విచిత్రమైంది, అద్భుతమైంది కూడా. ఎందుకంటే ఇక్కడ పార్టీలు పోటీ పడలేదు, కేవలం ప్రజలు ఇది తమ ఎలక్షన్ గాను, ఇందులో ఒకరు గెలిస్తే లేక ఒకరు ఓడిపోతే తమ జీవితాలు బాగుపడతాయను స్పష్టమైన ఒక విధానంతో ముందుకు పోయారు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక గొప్ప ఎన్నిక. ఇందులో సాయిప్రసాద్ రెడ్డి ఓడిపోవడము, పార్థసారథి గెలవడం జరగలేదు. ఇందులో గెలిచింది ప్రజలే. ఎందుకంటే ఎంతోమంది పరోక్షంగా సాయిప్రసాద్ రెడ్డి గారికి పనిచేసినప్పటికీ, ఎంతోమంది సపోర్ట్ చేసినా కూడా ఎందుకు ఓడిపోయారంటే ఒకటే, ప్రజా వ్యతిరేకత. ప్రజా వ్యతిరేకత వల్లే సాయిప్రసాద్ రెడ్డి ఓడిపోయారు. మరి ఎంత ప్రజా వ్యతిరేకత అంటే, ఎక్కడో చిత్తూరులో పుట్టి పెరిగిన వ్యక్తి ఆదోనికి వస్తే ఆయన హక్కును చేర్చుకొని ఇక్కడ 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డిని కూడా ఓడించారంటే మరి సాయిప్రసాద్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అది మాట్లాడాల్సింది పోయి ఏదో ఈవీఎంలు ఏమో చేశారని చెప్పడము ఆధునిక ఓటర్లను అవమానించడమే అవుతుంది తప్ప మరొకటి కాదు. ముఖ్యంగా సాయిప్రసాద్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి భూమాఫియా, ల్యాండ్ కబ్జా, ల్యాండ్ కిరికిరీలు, సెటిల్మెంట్లు, ఈ యొక్క అభియోగాలు రోజు రోజుకి ఎక్కువ కావడంతో, వాళ్ళ అబ్బాయి మనోజ్ రెడ్డిపై కూడా అభియోగాలు రావడంతో, చివరికి వాళ్ళ మిస్సెస్ అంటే సాయిప్రసాద్ రెడ్డి గారి భార్య గారిపై కూడా అభియోగాలు రావడంతో ప్రజలకు ఒక విరక్తి లాంటిది వచ్చేసింది ఈ యొక్క సాయిప్రసాద్ రెడ్డి గారి పాలన పైన. దానికి అది నిజ నిరూపణ జరిగే విధంగా ఆదోనిలో రియల్ ఎస్టేట్ కూడా పడిపోవడం ప్రారంభించింది. రియల్ ఎస్టేట్ పడిపోయిందంటే మిగతా మార్కెట్ కూడా పడిపోవడం ప్రారంభించింది. అంటే ఒక విధంగా సాయిప్రసాద్ రెడ్డి గారిపై అభియోగం మోపిన విధంగా ఆయన ధనదాహము, ఆయన భూదాహము, ఆయన అనుచరుల భూదాహము ఆదోని మార్కెట్ దెబ్బతీసింది. సో ఆదోని ముఖ్యంగా వ్యాపార ప్రాంతం, వ్యాపారమే ఇక్కడ ఎక్కువ డామినేట్ చేస్తుంది అనమాట. అంటే వ్యాపారాలు జరగడం కాబట్టి వ్యాపారాల అనుసంధానంగా కూలీలు పనిచేయడం కావచ్చు, అంటే క్లర్క్లు కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి ఇక్కడ. మరి వ్యాపారాలు దెబ్బతిన్న తర్వాత ఆదోని ఎక్కడ నిలబడుతుంది చెప్పండి? ఒక 1 ఇయర్ నుంచి ఎలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరగడం లేదు. అంత భయపడుతున్నారు ఆదోనిలో భూములు కొనాలన్నా అమ్మాలన్నా. మరి ఇంత భయంకర పరిస్థితికి విరుగుడు ఏమిటని చెప్పి ప్రజలు ఆలోచించి సాయిప్రసాద్ రెడ్డి గారిని ఓడించారు తప్ప ప్రత్యేకంగా బీజేపీ మీద అభిమానము, పార్థసారథి గారి మీద అభిమానమే కాదు ఇది. సాయిప్రసాద్ రెడ్డి ఓడిపోవాలి అంతే. అందుకే ఆయన్ను చిత్తుగా ఓడించారు, అంతే తప్ప మరొకటి కాదు. ఇక్కడ మరొకటి మనం మాట్లాడుకోవాలి. ఆదోని 30 ఏళ్ళ నుంచి ఇద్దరు నాయకులదే హవా. టీడీపీ మీనాక్షి నాయుడు గారు 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు. సాయిప్రసాద్ రెడ్డి గారు 15 ఏళ్ళు ఎమ్మెల్యే, అంటే 30 ఏళ్ళు ఇద్దరు పంచుకున్నారన్నమాట. మరి 30 ఏళ్ల కింద ఆదోని ఎలా ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. అవే రోడ్లు, అవే దరిద్రము, అవే కాలువలు, పొంగిపల్లి రోడ్డు మీదకి వచ్చే కాలువలు, నిరుద్యోగము, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి వీరిద్దరిని ఓడించాలని ప్రజలు ఎప్పుడూ కంకణం కట్టుకున్నారు. మరి వీరిద్దరు ఏమన్నా శత్రువులు అంటే అలాంటి కాదు, 60-40 అని చెప్పి నేను గతంలోనే చెప్పినట్ల ఇద్దరు ఒకరినొకరు విమర్శించుకోరు, ఒకరి మీద ఒకరు ఎలాంటి వ్యతిరేక ప్రకటనలు చేయరు, ఒకరు తప్పు చేసినా ఇంకొకరు కప్పుకొని పోయే విధంగా ఉంటుంది. సో ఇవన్నీ గమనించిన ప్రజలు ఇద్దరు పోవాలని చెప్పి ప్రార్థించినారు. మరి కూటమిలో ఏదో ఒక పార్టీకి సీట్ ఇవ్వాలి కాబట్టి ఆ సీటు బీజేపీ దక్కింది ఆదోనిలో. ఆ విధంగా మరి మీనాక్షి గారు సైడ్కి వెళ్ళిపోవడం జరిగింది. మరి సాయిప్రసాద్ రెడ్డి గారు టికెట్ వచ్చినప్పుడు ప్రజలు ఒకటే అనుకున్నారు, కూటమి సీట్ల పంపకాల్లో మీనాక్షి గారు పక్కకు పోయారు కాబట్టి ఆయన రాజకీయం ముగిసినట్టు అనుకున్నారు. మరొకటి, సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఎలా పక్కకు పంపాలంటే మనమే పంపించాలి పక్కకు, ఎలా ఆయన ఓటు వేయకుండా అయిపోయింది. ఈ నిర్ణయానికి వచ్చేసారు. ఈ నిర్ణయానికి వచ్చి ఒక మాసు, క్లాసు, నిరక్షరాస్యులు, అక్షరాస్యులు, వ్యాపారులు, కూలీలు అనే తేడా లేకుండా, రైతులు అనే తేడా లేకుండా చాలా వరకు సాయి ప్రసాద్ రెడ్డిని ఓడించాలనే కంకణం పట్టుకొని ముందుకు పోయారు. ఇది క్లియర్. మిషన్లు గీషన్లు అనేది అంతా సుల్లమాట, అబద్ధం అది. మరి ముఖ్యంగా ఇక్కడ తేడా ఏమొచ్చిందంటే ముస్లిం ఓట్లు 56,000 పైచీలకు ఉంటాయి, క్రైస్తవుల ఓట్లు చాలానే ఉంటాయి ఇక్కడ.
మరి వీళ్ళందరూ బీజేపీ ఓటు వేసే పరిస్థితి లేదని కాబట్టి మరి సర్వే సంస్థలు కూడా చాలా వరకు తప్పు చేసినాయి ఈ విషయంలో. ఇక్కడ ముస్లిము, క్రిస్టియన్ ఓట్స్ ఎక్కువ ఉన్నాయి, వైఎస్ఆర్ సానుభూతులు బాగానే ఉన్నారు, బీజేపీ అభ్యర్థి బయట నుంచి వచ్చాడు, ఓట్లు పడవని చెప్పి సరైన సర్వే ఒక అవగాహన లేకుండా ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని తప్పుడు అంచనా వేసినారు. వాళ్ళు వేసిన అంచనా కూడా చాలా వరకు కరెక్టే. కానీ ఎక్కడ తేడా కొట్టిందంటే ఈ యొక్క సాయిప్రసాద్ రెడ్డి బాధితులు, వాళ్ళ అనుచరుల బాధితులు అయినటువంటి ముస్లింలు, క్రైస్తవులు కూడా చరిత్రలో ఎక్కడ లేని విధంగా బీజేపీ ఓటేసినారు చాలామంది. ఈ సంఖ్య వేలలో ఉంది. అక్కడే తేడా కొట్టిందనమాట. ఆ దెబ్బకి ఏమైందంటే అంటే ఒక సాయిప్రసాద్ పడాల్సిన ఒక 10-15 వేల ఓట్లు పార్థసారథి గారికి పడినాయి, అంటే బీజేపీ అభ్యర్థికి పడినాయి. అదే గేమ్ చేంజ్ అయిపోయింది. అక్కడే గేమ్ చేంజ్ అయిపోయి సాయిప్రసాద్ రెడ్డి గారు చిత్తుగా 18,000 పైచీల ఓట్లతో ఓడిపోయినారు. ఆ 18,000 పైచీల ఓట్లు 10,000 ఓట్ల పైన సాయిప్రసాద్ రెడ్డి గారు పోయి ఉంటే ఆయన ఖచ్చితంగా ఒక 1000 ఓట్లతో గెలిచేవాడు. కానీ అలా జరగలేదు. ఇంక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల విలేజ్లో కూడా ముస్లిమ్స్ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేయలేదు, బీజేపీకి ఓటు వేశారు. ఇక్కడ నరేంద్ర మోడీనా, బీజేపీనా, సెంట్రల్ పాలసీలో ఎన్ఆర్సీ అవన్నీ ఎవరు చూడలేదు. ఆధునిక అన్నిటికంటే ప్రమాదకరమైనటువంటి నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఆధునిక ప్రజలు చాలా వరకు ఆయన ఓడించేకి సమర్థత ఎవరికి ఉందంటే కూటమి అభ్యర్థి బీజేపీ నాయకుడికే ఉంది. మరి ఖచ్చితంగా బీజేపీనే గెలిచిందంటే బీజేపీని గెలిచి చెప్పలేము, సాయిప్రసాద్ రెడ్డి ఓడిపోయినాడని చెప్పవచ్చు మనం. ఎందుకంటే ఒకటే విషయము, ఇద్దరు పోవాలనుకున్నారు, ఒకరు కూటమి ద్వారా పోయినారు, ఇంకొకైనా ఓడిపోయి పక్కకు పోయినాడు. ఇది రియాలిటీ. అంతే తప్ప ఈవీఎంలో ఏమో చేశారని చెప్పి ఆదోని ప్రజల యొక్క తీర్పును అవమానించకండి. నేనేమో ఒకరి మెహర్బానీ కోసం, ఒకరి వ్యతిరేకత కోసం నేను వీడియో చేయడం లేదు. ఆయన అంతర్జాతీయ స్థాయిలో వీడియో చేసే వ్యక్తి ఆదోని తీర్పును అవమానించడం చాలా బాధ అనిపించింది కాబట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. మరి కూటమిలో ఎవరికి ఇచ్చినా టీడీపీ, నేను కూడా టికెట్ ట్రై చేసినాను, భాస్కర్ రెడ్డి అని ఉన్నాడు, అదేవిధంగా చాలామంది ట్రై చేసినారు. మరి ఎవరికి వచ్చినా కూడా టీడీపీ టికెట్ వచ్చింటే లాటరీ తగిలినట్టే ఈసారి. అంత వ్యతిరేకత సాయిప్రసాద్ రెడ్డి ఉన్నారు. మరి అది గమనించే వాళ్ళు బీజేపీ వాళ్ళు టికెట్ తీసుకున్నారనే ఒక మాట కూడా నడుస్తుంది. ఏదైనా సంతోషం, గెలిచారు సంతోషం, కూటమి అభ్యర్థి గెలిచినాడు. ఇది ప్రస్తుతానికైతే మనకు అర్థమైన విషయము. చాలామంది పార్థసారథి గారిని ఓడించడానికి ఆయనతో కలిసి తిరిగిన వాళ్ళే ట్రై చేసినారు, ఆయన ఓడిపోవాలా సాయిప్రసాద్ రెడ్డి గెలవాలని చెప్పి. అయినా కూడా ఆయన గెలిచాడంటే ఒకటే, ప్రజలు సాయిప్రసాద్ రెడ్డిని ఓడించాలనుకున్నారు, ఓడించినారు, అంతే, that's all. దీన్ని బట్టి తెలిసిందంటే ప్రజాభిప్రాయం ముందు ఎవరైనా నిలబడలేరు. ఈ విషయం తెలుసుకుంటే మంచిది తప్ప ప్రతిసారి ఈవీఎంల మీద పడి ఏడవడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. ఇప్పటికైనా ఆధునిక ప్రజల తీర్పును గౌరవించండి.
సఖ్యతతో మెలగండి, పాజిటివ్గా వెళ్ళండి, అదే మనకు మేలు చేస్తుంది తప్ప అనవసరంగా ఒకరిని కించపరచడానికి, తమ క్యాడర్ని కాపాడుకోవడానికి ఈవీఎం మిషన్ మీద పర్యటిస్తే వచ్చేదేం లేదు. సో ఈ విషయం డాక్టర్ చింతా ప్రదీప్ లాంటి వాళ్ళు కూడా తెలుసుకుంటే మంచిది. మీరు ఒకసారి వీలైతే అమెరికా నుంచి వచ్చినప్పుడు ఆధునిక రండి. ఇక్కడ ఓట్లు వేసిన వందలాది మంది ముస్లింలు, క్రైస్తవులు మిమ్మల్ని కల్పిస్తాం. వాళ్ళేమో సెంట్రల్ సమస్యల మీద ఓటు వేయలేదు, ఇక్కడ ఆధునిక సమస్య మీద ఓటేసినారు. ఆధునిక సమస్య ఏమి? సాయిప్రసాద్ రెడ్డి. ఫోన్ తెరిస్తేనే సాయిప్రసాద్ రెడ్డి మనుషులు అక్కడ కబ్జా చేసినారు, ఇక్కడ కబ్జా చేసినారు, వాళ్ళ అబ్బాయి కబ్జా చేసినారు, వాళ్ళ అనుచరులు కబ్జా చేసినారు, సతాయిస్తున్నారు. 3 కోట్ల భూమి కోటి రూపాయలు వేసుకున్నారు, పట్టాలు కూడా మింగేస్తున్నారు లాస్ట్కి. ఇట్లా తయారైన పరిస్థితి. మరి ఇన్ని అభియోగాలు ఉన్న తర్వాత మార్కెట్ ఎలా బతికి బట్టకడుతుంది? ఇంకొకటి దీంట్లో ముఖ్యమైన విషయం ఏమంటే, చాలా విషయాలు పనిచేసినాయి ఇక్కడ. కొత్త వ్యక్తి అయినా కూడా ఆయన మార్చి 28 అంటే 45 రోజుల ముందు ఆయనకు పేరు అనౌన్స్ అయింది, బీజేపీ పార్థసారథి అని చెప్పి. తర్వాత ఆయన అడపడప వస్తున్నాడు, అప్పుడప్పుడు వస్తున్నాడు, లీడర్లు కలుస్తున్నాడు. తర్వాత ఒక 25 నెల రోజుల ముందు ఫుల్ స్పీడ్ చేసినాడు ఆయన డాక్టర్ పార్థసారథి ప్రచారం. మరి ఎక్కడెక్కడ గేమ్ చేంజ్ అయిందంటే, డాక్టర్ పార్థసారథి గారు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఆదోని నియోజకవర్గంలో సుమారు 40,000 పైన ఉంటాయి. మరి వాల్మీకి సామాజిక వర్గానికి ఒక విషయంలో మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే, వారు ఆయన ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చిన ఆయన కూడా హక్కును చేర్చుకొని మన కులపు వ్యక్తి ఖచ్చితంగా గెలవాలని చెప్పి 80 నుంచి 90% వాల్మీకి కులస్తుల ఓట్లు బీజేపీ పడి ఉండొచ్చని మా అంచనా. అదేవిధంగా ఇందులో రకరకాల వ్యక్తులు పనిచేసినారు. రియల్ ఎస్టేట్ బాధితులు కావచ్చు, అదేవిధంగా వ్యాపారాలు దెబ్బతిన్న వ్యక్తులు కావచ్చు, సైబర్ సొసైటీ ప్రత్యక్ష పరోక్ష బాధితులు కావచ్చు, వీళ్ళంతా పనిచేసి ఈరోజు ఆదోనిలో కూటమి అభ్యర్థి అనగా బీజేపీ అభ్యర్థి పార్థసారథి గారు గెలవడానికి దోహదపడ్డారు. అంతే తప్ప ఈవీఎంలు కాదని చెప్పి మనవి చేస్తున్నాను. ఇక చివరిగా మరి సాయిప్రసాద్ గారి శకం ఆల్మోస్ట్ ముగిసినట్లే, మళ్ళీ ఆయన జీవితంలో గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళ అబ్బాయి గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళ రాజకీయం ఫినిష్. ఈ దెబ్బ ఎవరిదంటే ప్రజల దెబ్బ అనేది, ప్రజలు కొట్టిన దెబ్బ. కాబట్టి ఈ దెబ్బ తగిలిన తర్వాత మళ్ళీ ఇంకెవరైనా అలాంటి చేస్తారని ఆదోనిలో అనుకోవడం లేదు నేను. ఈసారి ఎవరైనా అలాంటి పని చేసి ప్రజలు ఎలక్షన్ వరకు చూడరు, మధ్యలోనే వారిని నిలదీసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఆదోని నెక్స్ట్ ఇయర్ భూ కబ్జాలు చేయాలనుకుని ఏమని చేయాలనుకున్నా 100 సార్లు ఆలోచించండి, ప్రజలకి మిమ్మల్ని భరించే పరిస్థితులు లేదు. కాబట్టి కొత్తగా ఎమ్మెల్యే గెలిచిన డాక్టర్ పార్థసారథి గారికి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ఆల్ the best తెలియజేస్తున్నాము. ఆయన ఖచ్చితంగా ఆదోనిని బాగా డెవలప్ చేయాలని చెప్పి, ప్రజల ఆకాంక్షల తరఫున ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఆయన పనిచేయాలని చెప్పి, ప్రజల సహకారం అందుకు ఆయనకు పూర్తిగా ఉంటుందని చెప్పి మనవి చేసుకుంటున్నాము. ఇక చివరికి మరొకసారి హెచ్చరిస్తున్నాము, ఎవరైనా ఈవీఎం గురించి అంటే మన ఆదోని లేదు ఈవీఎం హ్యాక్ జరిగింది అనేది అలాంటి తప్పుడు మాటలు నమ్మకండి. వారిని కంట్రోల్ చేసుకునే పరిస్థితి చేయండి. ఎందుకంటే ప్రజాభిప్రాయాన్ని మీరు అవమానిస్తే ప్రజలు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఘోరంగా అవమానించే పరిస్థితి, ఘోరంగా ఓడించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ తప్పులు తెలుసుకుని ముందుకు రండి, ప్రజలు ఆశీర్వదించే అవకాశం ఉంటుంది. కానీ ఈవెన్ మీద పడేయడం వల్ల మీరు సాధించేది ఏమి ఉండదు. సో ఇది నా సందేశము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆధునిక మేలు జరగాలని చెప్పి ఆశిస్తున్నాను. నేను నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి. జై హింద్.